H7news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక నేపథ్యంలో కంటోన్మెంట్ వికాస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక నేపథ్యంలో కంటోన్మెంట్ వికాస్ మంచ్ కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ గణేష్ కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు ఏబుల్, సంకి రవీందర్లతో పాటు పలువురు కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎన్నికల ఇన్ఛార్జ్ రఘునాథ్ యాదవ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంటోన్మెంట్ లో గణేష్ ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని పోరాడుతున్న వికాస్ మంచ్ పోరాటానికి కాంగ్రెస్ మద్దతు తెలపడం శుభపరిణామమన్నారు. కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీన ప్రక్రియకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి హామీ ఇచ్చినట్లు తెలిపారు. కంటోన్మెంట్లో స్కైవేలు, ఎలివేటెడ్ కారిడార్లు తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందని అన్నారు.